దేవుని బిడ్డలారా, ఈ దినము కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనాన్ని ధ్యానిద్దాం. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు బుద్ధిని జ్ఞానమును అనుగ్రహించువాడు. బుద్ధి జ్ఞానములు లేకపోతే జీవితంలో మనము ఇరుక్కుపోతాం. జీవితంలో ఏం చేయాలన్నా చేయలేని పరిస్థితుల్లోనికి వెళ్తాం. ఏం చేయడానికైనా అర్థము కాని స్థితిలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి దేవుని జ్ఞానం అవసరం. దేవుని దేవుని బిడ్డలారా, నడిపింపు మన జీవితంలో ఉండాలి. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే దావీదు మహారాజు సిగ్లగని ప్రాంతంకు తిరిగి వచ్చినప్పుడు అక్కడ వారి కుటుంబాలు, వారి యొక్క ఆస్తులు, సంపదలన్నీ దోచబడతాయి. అప్పుడు వారు బహుబలముగా దుఃఖముగా ఏడ్చి కన్నీరు కారుస్తారు. తిరిగి దావీదు మీదకి తన సైన్యమంతా కూడా తిరగబడుతుంది. అప్పుడు దావీదు దేవుని పైన ఆధారపడి ఆయన జ్ఞానమును పొందుకుంటాడు. దేవుణ్ణి అడుగుతాడు. ఎందుకంటే ఎవరు వచ్చిండ్రో ఎవరు తీసుకుపోయినరో తెలియదు గనక దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నువ్వు నిశ్చయముగా కనుగొంటావని అంటాడు. నిశ్చయముగా వారిని తరుముదు అని అంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని దగ్గరనే జ్ఞానమున్నది. దేవుని దగ్గరనే సర్వ సంపదలు ఉన్నాయి. సొలొమోను మహారాజు గురించి మనం ఆలోచించినట్లయితే ఆయన కూడా దేవుణ్ణి అడుగుతాడు, నేను ఏ విధంగా ఇంత గొప్ప జనాంగమును పరిపాలన చేయగలను తండ్రి, నాకు జ్ఞానమి అన్నప్పుడు దేవుడు పరిపాలన చేయడానికి గొప్ప జ్ఞానంతో సొలొమోను మహారాజు నింపుతాడు. కాబట్టి సొలొమోను మహారాజు నింపబడిన తర్వాత ఆయనకున్న జ్ఞానము లోకంలో ఎవరికి లేకుండెను. కాబట్టి ఆయన గొప్ప పరిపాలన చేసినాడు. సమస్తము గురించి ఆయన రాసినాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన ధారాళముగా ఇచ్చేవాడు. అట్టి కృప మనం అడిగినప్పుడు దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్.